ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా దోర్నాల నుంచి శ్రీశైలం వెళ్ళటానికి నల్లమల్ల అటవీ ప్రాంతంలో ఘాట్ రోడ్లో నుంచి నలభై ఐదు కిలోమీటర్లు ప్రయాణిస్తే శ్రీశైల పుణ్యక్షేత్రం వస్తుంది. శ్రీశైలంలో Sri Bhramaramba mallikaarjuna swaami వారి దేవస్థానం ఉంది. శ్రీ మల్లికార్జున స్వామి జ్యోతిర్లింగంగా, భ్రమరాంబికాదేవి శక్తిపీఠంగా వెలిసి ఉన్నారు. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు మీకోసం చేయటానికి నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Please friends.
శ్రీశైలం వచ్చిన ప్రతి ఒక్కరూ ముందుగా సాక్షి గణపతిని దర్శించుకుంటారు. తర్వాత శిఖర దర్శనం. శిఖర దర్శనం అనంతరం శ్రీశైలం వెళ్ళి మల్లికార్జున స్వామి వారి దర్శనం, తర్వాత పక్కనే ఉన్న భ్రమరాంబికాదేవి దర్శనం చేసుకుంటారు. శ్రీశైలం వెళ్ళిన వారు ముఖ్యంగా పాతాళ గంగలో స్నానం చేసి స్వామివారిని దర్శించుకుంటారు. అలాగే పాతాళ గంగ నుంచి అక్క మహాదేవి గుహలకు వెళ్ళటానికి బోటు సౌకర్యం కూడా కలదు. వీలైన వారు శ్రీశైలం నుంచి ఇష్టకామేశ్వరి అమ్మవారి దేవస్థానం కూడా శ్రీశైలం నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. శ్రీశైలంలో ఇష్టకామేశ్వరి అమ్మవారి దేవస్థానం కోసం ప్రత్యేక టికెట్ కౌంటరు శిఖరం దగ్గర ఏర్పాటు చేసి ఉన్నారు. ఆ టికెట్లు ఒకరోజు ముందుగా తీసుకుని జంగిల్ రైడ్ చేయవలసి ఉంటుందన్నమాట. దేవస్థానంలో వీడియో తీయడానికి అవకాశం లేదు కాబట్టి మీ అందరికీ శ్రీశైలంలోనే అవుట్లుక్ వీడియోలన్నీ తీసి మీ అందరికీ చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
శ్రీశైల క్షేత్రం శైవ క్షేత్రాలకి తలమానికంగా ఉంది. శ్రీశైలానికి ఉమ్మడి తెలుగు రాష్ట్రాల నుంచి ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ బస్సు సౌకర్యం కలదు. శ్రీశైలంలో ఉండటానికి ప్రతి ఒక్క కులానికి ఒక్కొక్క కాటేజీ ఏర్పాటు చేసుకుని ఉన్నారు కాబట్టి ఏ కులం వారు ఆ కాటేజీకి వెళ్ళి వసతి సౌకర్యం తీసుకోగలరు.
పూజ చేకొనుమా ఆదిదేవుని గుడి, పూజ చేకొనుమా ఆదిలక్ష్మి కామేశ్వరి. తన పట్టు వస్త్రములు.